ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పట్టణంలో గల విజయపురి కాలనీలో మాజీ ఐడీసీ చైర్మన్ ఈద శంకర్ రెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అడ్వకేట్ బండ గోపాల్రెడ్డి సహాయంతో ఎండి షైఫ్ బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో మైనారిటీ మహిళలకు బట్టలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 150 మంది మహిళలకు రంజాన్ కానుకగా వారికి అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కులానికి చెందిన పండుగలకు వారికి పండుగ కానుకలు అందించారని, కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వాటిని నిలిపివేయడం చాలా బాధాకరమన్నారు. అయితే గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జన్మదినం పురస్కరించుకొని brs party నాయకులం అందరం కలిసి మహిళలకు బట్టలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గోపాల్ రెడ్డితో పాటు ఎండి సైఫ్, సయ్యద్ నయీం, ఇమ్రాన్, ఎండి రజీ, బండ మోహన్ రావు, మధుకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కవితక్క గారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతిరోజు మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక రంజాన్ కానుక గిఫ్ట్లు ఇస్తారు. మరి ఆ సందర్భంగా దురదృష్టం వల్ల మా ప్రభుత్వం లేదు. మరి పేద ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా హిందూ ముస్లిం అని కాక ఈ రంజాన్ సందర్భంగా 100 నుంచి ఒక 150 చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప అయినటువంటి కార్యక్రమాన్ని నాతో పాటు మా భార్య గారు, మా అడ్వకేట్ బండగోపాలరెడ్డి గారు, మా నయీం భాయ్ గారు అందరు సపోర్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఒకటే నేను చెప్తున్నా, ఏదో ప్రభుత్వం ఇస్తుంది మేము తీసుకోపోవడం కాదమ్మా, మేమందరం సహాయ సహకారాలు కలిసి రంజాన్ సందర్భంగా మీకు లేకాని కాదు రాకాని కాదు, ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్పడానికి మా తరపున మేము brs party తరపున అందరం ఏకమై మీకు ఒక గిఫ్ట్గా ఇస్తున్నాం. మీరు కేసీఆర్ గారు కూడా అదే అంటారు ఎప్పటికి కూడా. కేసీఆర్ గారు ఏమంటారు, నా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నా బిడ్డ కావచ్చు, నా కోడలు కావచ్చు, ఆనాటి ప్రభుత్వం BRS party nutrition kit, KCR kit, Amma Vodi వాహనము, చీరే బట్ట పంపిణీ కార్యక్రమాలు పెట్టింది. మరి ఈ సంవత్సరం నారాయింది కాంగ్రెస్ ప్రభుత్వంకి చిత్తశుద్ధి లేదు. మరి ఈ అదృష్టం వాళ్ళది రంజాన్ రావడం, ఆ రంజాన్లో వాళ్ళు మైనార్టీలకు గుర్తు చేస్తలేరని కేవలం మా బర్త్డే సందర్భంగా ఈరోజు ప్రోగ్రాం పెడుతున్నాం. నా పేరు మొహమ్మద్ సైఫ్, నేను brs party ఉద్యమ కార్యకర్త. నమస్కారం. Housing board colony.
ఈరోజు కరీంనగర్ పట్టణంలోని విజయపురి కాలనీలో ముస్లిం సోదరీమణులకు రంజాన్ పండుగ సందర్భంగా వాళ్లకు ప్రభుత్వం వారు ఎలాంటి చీరలు అందజేయని కారణంగా మా బీఆర్ఎస్ పక్షాన వారికి చీరలు అందజేయని ఒక సంకల్పంతో పేదవాళ్ళను ఆదుకోవాలని, వాళ్ళు పండుగలతో సంబరాలు జరుపుకోవాలని, కొత్త బట్టలు వేసుకోవాలని ఉద్దేశంతో ఈరోజు మా సైఫ్ గారు ఇక్కడ ఈ కాలనీలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు ఒక 100-150 మంది మహిళలు ఇప్పుడు ఇక్కడ జమైనరు. వారందరికీ ప్రతి ఒక్కరికి ఈ చీరల పంపిణీ చేస్తూ రంజాన్ పండుగ వాళ్ళకు కృతజ్ఞతలు చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేరే హిందూ బిడ్డలు కూడా వచ్చిర్రు, వాళ్ళకు కూడా చీరలు పంపిణీ చేస్తున్నాము. ఇది ముఖ్యంగా కవిత పుట్టినరోజు సందర్భంగా అదొక సందర్భంగా తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకి వచ్చేసిన మహిళా సోదరులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.